Indian Public Health Association and Indian Association of Preventive and Social Medicine సంయుక్తంగా ప్రజా ఆరోగ్య జాతీయ సదస్సు నిర్వహిస్తున్నాయి. ఎస్వీ మెడికల్ కాలేజీలో రెండో రోజైన శుక్రవారం రాత్రి సదస్సును ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యక్తిగత పరిశుభ్రత పట్ల ప్రజలు మరింత శ్రద్ధ చూపాలని కోరారు. జంతువుల నుంచి సంక్రమించే వ్యాధులపై ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. కోవిడ్ మహమ్మారి సృష్టించిన విషాదాన్ని సమిష్టిగా అధిగమించిన ఆనందం ఎక్కువ సమయం నిలవకుండా ప్రస్తుతం మంకీపాక్స్ ప్రపంచ దేశాల్లో విస్తరిస్తోందని ఆయన తెలిపారు. తమ వద్దకు వచ్చే రోగుల పట్ల డాక్టర్లు మరింత మానవతా దృక్పథంతో వ్యవహరించాలని ఆయన కోరారు. ప్రజారోగ్యం అన్ని వ్యవస్థల సమన్వయంతో సాధ్యమని ఆయన అన్నారు. కాగా 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా వ్యాధిరహిత భారత్గా దేశాన్ని నిలిపేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లక్ష్యం నిర్దేశించారని కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాధుల నియంత్రణకు ప్రాధాన్యత ఇస్తూ పలు చర్యలు తీసుకుంటున్నారని ఆయన చెప్పారు. కోవిడ్ మహమ్మారి నియంత్రణకు అన్ని దేశాలు తమ వ్యవస్థలు సమిష్టిగా పనిచేయించి నిలువరించగలిగాయని ఆయన తెలిపారు. ప్రజారోగ్యాన్ని కాపాడడంలో నూతన సాంకేతిక పరిజ్ఞానం మరింత కీలక పాత్ర పోషించాలని ఆయన ఆకాంక్షించారు. వ్యాధి వచ్చాక నయం చేయడంపై దృష్టి సారించడం కన్నా రాకుండా ఏం చేయాలనే దానిపై ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ప్రజలు కూడా వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. ఎస్వీఎంసీ హెల్త్ బులెటిన్ను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Ruia superintendent doctor G Raviprabhu, SV medical college principal Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
ప్రజా ఆరోగ్య సదస్సుకు అధ్యక్షత వహించిన రుయాస్ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు గారికి, అదేవిధంగా ఈ యొక్క ప్రజా ఆరోగ్య సదస్సు ముఖ్య అతిథులుగా విచ్చేసిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర గారికి, SV medical college superintendent Chandrasekhar గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన చిత్తూరు తిరుపతి ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ గారికి, డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం గారికి, డిఎంహెచ్ఓ శ్రీహరి గారికి, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్లు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజా ఆరోగ్య సదస్సు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఈరోజు మన హాస్పిటల్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా శుభ పరిణామం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉండాలి. దానికి ఉండాలనుకుంటే వారి రోజువారీ కార్యక్రమాలు, వారి యొక్క రోజువారీ అలవాట్లు కూడా చాలా చక్కగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయి. ఏదైనా చిన్న చిన్న జబ్బులు వస్తే కూడా అవి కొన్ని ఎప్పటికప్పుడు డాక్టర్ల దగ్గర పరీక్షించుకొని దానికి తగిన ట్రీట్మెంట్లు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వాటిని తెలియజేయాల్సిన బాధ్యత డాక్టర్లకు కూడా చాలా ఉంది. డాక్టర్లు వచ్చిన డాక్టర్లు అందరూ కూడా నేను కోరుకునేది ఒకటి, ఎవరైనా పేషెంట్లు జబ్బులు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన సేవలు మీరు అందించి వారికి నయమయ్యే విధంగా, వారి జబ్బులు తొందరగా నయమయ్యే విధంగా పరిరక్షించాలి. అన్నిటికంటే కూడా ఈ జబ్బులు ఎలా వస్తాయనేది అందరికీ తెలుసు. ఇంతకుముందు కరోనా వచ్చి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ప్రపంచాన్ని ఊగిసలాడింది. ఇప్పుడు కొన్ని కొన్ని కొత్త కొత్త జబ్బులు కూడా వస్తున్నాయి. అవన్నిటికి కూడా దూరంగా ఉండాలి. క్యాన్సర్ అనేది కూడా ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు మంకీ పాక్స్ అనేసి కూడా అది కూడా మనకు ఇప్పుడు కొత్తగా కూడా వస్తూ ఉంది. ఇవన్నిటి రాకుండా చూసుకోవాలంటే పరిశుభ్రంగా ఉండాలి, మన ప్రాంతాల్లో ఉండాలి. ఈ చిన్న చిన్న పక్షులు, జంతువులు ఇవన్నిటి వల్ల కూడా వాటికి దూరంగా ఉండాలి. ఇక్కడ మనం రోజువారీ కార్యక్రమంతో పాటు మన శుభ్రతతో ఆరోగ్యాన్ని చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. దాన్ని కాపాడే బాధ్యత డాక్టర్లు శ్రద్ధ తీసుకొని వచ్చిన ప్రతి పేషెంట్కు నయమయ్యే విధంగా మరొకసారి చేయాలి.